లవ్ కోసమై వలలో పడెనే పాపం పసివాడు. లవ్ కోసమై వలలో పడెనే పాపం పసివాడు. కన్న తల్లి ఐసీయూలో ఉన్న పట్టించుకోలేని పిచ్చోడైపోయాడు. కన్న తల్లి ఐసీయూలో ఉన్న పట్టించుకోలేని పిచ్చోడైపోయాడు. లవ్ కోసమై వలలో పడినే పాపం పసివాడు. లవ్ కోసమై వలలో పడినే పాపం పసివాడు. కన్న తండ్రికి యాక్సిడెంట్ అయినా పట్టించుకోలేని గుడ్డోడైపోయాడు. లవ్ గుడ్డోడైపోయాడు. లవ్ కోసమై వలలో పడినే పాపం పసివాడు. పాపం పసివాడు.